వరి పండించద్దండి, పాలమ్ముకుని బతకండి అంటూ chandrababu నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిగా హెరిటేజ్ ఫ్యాక్టరీకి అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నాడు. హెరిటేజ్ ఫ్యాక్టరీకి ఆయన ప్రమోషన్ చేసుకుంటున్నాడు. మీరు గతంలో కూడా వ్యవసాయమే దండగా అని చెప్పిన మాట నిజం. chandrababu నాయుడు ఇంతకీ ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఈ video చూస్తాం.
మళ్ళా వరి పంట వేయొద్దండి, వరి పంట వల్ల ఆదాయం లేదు. నేను ఒకప్పుడు మిమ్మల్ని అందరినీ కోరాను, ఇంటింటికి 2 ఆవులు ఇస్తానంటే ఎగతాళి చేశారు. ఏ తమ్ముళ్ళు ఆవులు పట్టుకున్నాడు బాగుపడ్డారా లేదా అని అడుగుతున్నా. ఈ రోజు బస్సులో మాట్లాడుతూ ఉంటే ఒక ఆవు ఉంటే 8,000 10,000, 2 ఆవులుంటే 15,000, 3 ఆవులుంటే 20-25 వేల రూపాయల ఆదాయం వస్తా ఉంది. 15 రోజులకు ఒకసారి బిల్లు కూడా వస్తా ఉంది. ఇది మనం ఒక దూరదృష్టితో చేసిన విధానం.
చూశారుగా, హెరిటేజ్ ఫ్యాక్టరీకి బాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నాడు chandrababu నాయుడు గారు. హెరిటేజ్ ఫ్యాక్టరీలో లీటర్ పాలు రైతుల దగ్గర సేకరించేదేమో 24-25 రూపాయలు. కానీ హెరిటేజ్ ఫ్యాక్టరీ నుండి పాలల్లో వెన్న తీసేసి దాన్ని 80 రూపాయలకి అమ్ముకుంటున్నారు లీటరు. మళ్ళీ వెన్న సపరేట్గా అమ్ముకుంటారు, దూది పేడ సపరేట్గా అమ్ముకుంటారు, నెయ్యి సపరేట్గా అమ్ముకుంటారు, మిల్క్ ప్రోడక్ట్స్ సపరేట్గా తయారు చేస్తారు. కానీ పాల నుండి వెన్న మొత్తం తీసేసి పనికిరాని పాలు మాత్రం జనాలు తాగాలి. అందులో ఏ పోషకాలు ఉండవు. ఆవులను పాడి పట్టుకోండి అంటాడు. ఆ పాడి పట్టుకొని హెరిటేజ్ కంపెనీకి పాలు పోస్తే ఇండైరెక్ట్గా ఈయన చెప్పే మాటలు అవే. వ్యవసాయం చేయొద్దండి, వరి దండగా, గడ్డి తింటామా మనం వ్యవసాయం చేయకపోతే? ఏం తిని బతికేది? వరి చేయకుండా ఆవులు పట్టుకొని ఏం చేసి బతకాలి? వ్యవసాయం చేసే వాళ్ళకి పాడి ఉండటం సహజం. మేము కూడా రైతు కుటుంబం నుండి వచ్చిన వాళ్ళమే, పల్లెటూరులో బతికిన వాళ్ళమే. మనకి వ్యవసాయం ఉంటే ఇంట్లో పాడి ఉంటుంది, పాడి పశువులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనకి జీవనాధారం సాగేది. ఈరోజు వ్యవసాయం చేసే పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రతి ఒక్కరిని కూడా ఇలా డైవర్ట్ చేస్తూ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వ్యవసాయం చేయకుండా వ్యవసాయంలో లాభాలు లేదు అని ఒక ముఖ్యమంత్రులే చెప్తూ ఈరోజు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నాశనం చేసే పనిలో ఉన్నారు. అభివృద్ధి చెందిన దేశాల్లో వ్యవసాయం చేసుకోవాలంటే వాళ్ళు భూమి 10 ఎకరాలు 20 ఎకరాలు ల్యాండ్ ఇస్తారు రైతుకి. ఎవరు పోయి వ్యవసాయం చేయాలన్నా ఫ్రీగా ల్యాండ్ ఇస్తారు. కానీ మన దేశంలో ఇటువంటి ముఖ్యమంత్రులు రాష్ట్రంలో వ్యవసాయం దండగా అంటున్నారు, వరి పండిస్తే లాభం ఉండదు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరి పైన ఆధారపడి కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మనం తినేది అన్నమే, రైసే మనం తినేది.
నార్త్ ఇండియా వాళ్ళు చపాతీలు తింటారు, గోధుమలు తింటారు. అమెరికా వాళ్ళు పిజ్జాలు, బర్గర్లు తింటారు. కానీ మన అలవాటు రైస్ తింటేనే మనకి ఆరోగ్యం. లేనిపోని ఫుడ్ అంతా తిని ఇప్పుడు ఆరోగ్యం ఎలా చెడగొట్టుకుంటున్నారో అందరం చూస్తున్నాం. ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వరి చేయొద్దండి, పాలు పితుకొని బతకండి అంటున్నాడు. పాలల్లో కూడా ఎన్ని కల్తీలు వచ్చాయో ఈరోజు హెరిటేజ్ కంపెనీ పాలైనా లేకపోతే వేరే కంపెనీల పాలైనా తాగితే ఎంత డేంజరు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కెమికల్స్ కలిపి పాలు అమ్ముతున్నారు ఈరోజు. కానీ chandrababu ముఖ్యమంత్రిగా ఇటువంటి పనికిమాలిన సలహాలు, వ్యవసాయం దండుగా అనే సలహాలు ఇచ్చి రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నాశనం చేసే ప్రయత్నంలో chandrababu ఉన్నాడు. గతంలో కూడా వ్యవసాయమే దండగన్నాడు, ఇప్పుడు కూడా వ్యవసాయం దండగా, మీరు 2 ఆవులు పట్టుకోండి ఆదాయం వస్తుంది అంటున్నాడు. వ్యవసాయం చేస్తూ పాడిని పోషించుకోవటం అది పద్ధతి. కానీ మీరు ఆవులు మాత్రమే పెట్టుకోండి, వ్యవసాయం చేయొద్దండి అనటం అది తెలివి తక్కువతనం. chandrababu వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నాశనం చేసేదానికి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు.